rathasaptami విశిష్టత. మాఘశుద్ధ సప్తమి సూర్యభగవానుడు పుట్టిన తిథి. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు తన దిశను ఉత్తరానికి మార్చుకునే తిథియే rathasaptami. rathasaptami రోజున జననీ త్వాం హీం లోకానం సప్తమి సప్త సప్తతే సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే అనే మంత్రం చదువుతూ ఏడు జిల్లేడు ఆకులు లేదా చిక్కుడు ఆకులు తల భుజాలపై ఉంచుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వలన ఏడేడు జన్మల్లో చేసిన ఏడు పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేయస్కరం. తులసికోట ఎదురుగా ఏడు చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. rathasaptami నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేయాలి. చిమ్మిలి దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరి నమ్మకం. rathasaptami రోజున సూర్యోదయ వేళ చేసిన స్నాన, జప, అగ్రప్రదాన, తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్యఫలాన్ని, ఆయురారోగ్య సంపదల్ని ఇస్తాయని నమ్మిక.